వెళ్ళి చదువుదాం మేఘా అమ్మ ఇప్పటికీ త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం ఏ ఎవరో ఫ్యాన్స్ లేరా అబ్బా నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారు రా అక్కడికి పేపర్లో వచ్చేటోళ్ళకే కాదు పోయ్ పేపర్ వేసేటోళ్లు కూడా ఫ్యాన్స్ ఉంటారు ఏయ్ ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మత్తుకుంటున్నాడు ఎట్లా ఉదరా స్వామి అప్పటి ఎవడో కాదు అప్పులోడు నువ్వు వత్తితే నేను అయిపోతా ఇందిరా అట్లును ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకో ఎత్తనానంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే దగ్గర మాట్లాడుకుంటారు పేపర్ న్యూస్ మారదు కదా దానికే కంప్లైంట్ ఇచ్చారా వాళ్ళ గురించి కాదు మనోడి గురించి మూడు ఏముందిరా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణగారు దానికి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతగా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తనప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధరణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పిల్లికి ఆలిపింది సారీ ఈ వేళ్ల మధ్య గ్యాప్ ఎందుకుంటుందో తెలుసా మన లైఫ్లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ ఫిల్ చేయడానికి ఇక ఈ చేతులు మనం ఎప్పటికీ వదలొద్దు Saya bingkuk sehari-hari menjerawat అటా ఇటా తెలుసుకుంటా ఏమ్రా సర్పం ఏం కావాలి నీ కాళ్ళకి చెప్పులు ఏం లేవు కదా అరే ఏం లేవురా బాయ్ గిరాక్ టైం ఏం కావాలో జల్ది చెప్పు ఓసినా ఎడ్డనితా నువ్వు బత్తాయి తొక్కలేసినా మాటకాయ పిక్కలేసినా నేను సక్కంగా ఒక్కటే మాట చెప్పాడా ఐ లవ్ యూ నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం నాగచైతన్య సమంత తర్వాత మనసంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటా ఏమో ఏంది మీ నేను బి సీద చెప్తున్నాను రా భాయ్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా పెళ్ళ తొక్క మన ట్రెండ్ని ఫాలో అవద్దు సెట్ చేస్తాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకాలు వెళ్ళిపోదాం ఏమంటావు నాకు పెళ్ళొద్దంది నీతో రా మళ్ళీ గిస్వాడు నకరాలు చేసినవో తుకడలు తుకడలు వేసి పొయ్యిలో పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నాం ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటన్నా అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కదా పెళ్లి కాడిచ్చి వెళ్లారు సాంబశివరావు ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా తను సూసైడ్ చేసుకుని చనిపోయింది వారంలో పెళ్లి పెట్టుకుని తను సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న వద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అంతా అయిపోయింది అంత పని ఎలా పిల్ల ప్రేమ ఎవరినో ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చంపుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా ఆలోచిస్తున్నారు నాన్న చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉండదనుకోని ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి రెండైంది ఈ రూంలో మీరు ఆ రూమ్లో నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి మన్నింటికి తేడాయి ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి బ్రదర్ వెనక్ ఉండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసినవాడు నాన్న భవిష్యత్తు బాగుంటుంది సరే బేట మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మద్దాం థ్యాంక్ నానా థ్యాంక్ యూ సో మచ్ నాకు ఎందుకు ఏం పర్లేదు రా నమస్తే అండి నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాగున్నామండి బాబు ఆటో అయినా పంపించినా అండ్ మా ఫాదర్ సార్ గంతలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యి ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు అయినా నాకే ఓ ఐ యామ్ సారీ ఏమనుకోద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకుల్ కూర్చోండి కూర్చోండమ్మా అరే అయ్యో అదేంటి పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది పడుతు రాయండి ఇది మనీల్లే అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సారు అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ పాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు నా భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలదు అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా రాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు కూడా లెక్కున్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ పైన ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా అయినామండి కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అండి అత్తయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తుకోత్రేమో చూస్తా మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాం మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం చాలా సంతోషం మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏంద బాగుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద అనుకుంటున్నారు రేపో మాపోయేటదని నాకెందుకులే నా మానవాళ్ళు రావాలి అప్పుడు చెప్తా కొత్తగా డ్రెస్ ఏంటమ్మా నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా అంటే డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బేట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు డోంట్ వరీ ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది పూర్ణ ఏంటే బాగా చిక్కినట్టున్నా కదా చూసారా అంటే పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం ఏంటి నాన్న అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు ఎవడీడు ఎయిర్పోర్ట్ లో పుల్లై సముకునే వాడిలా ఉన్నాడు తను యుఎస్ లో మా చెఫ్ చెఫ్ గద్వాల్ నుంచి నాన్నే పంపించాడు హాయ్ అయ్య గారు హాయ్ గాయ్స్ హోఫ్ ఈస్ ఆల్ వెల్ ఏందిరా ఇన్ని ఇట్లా తయారు చేసిండ్రు పదండమ్మా ఇక పోదామా బెటర్ చల్ హాయ్ అన్నపూర్ణ అన్నవరం మీ పేరులోనే రైస్ ఉంది అందుకే కదా చెఫ్ అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ ప్లెజర్ ఇస్ ఆల్ మైన్ ఏమైందండి నాన్న అసలు మ్యాచ్ అలా యాక్సెప్ట్ చేశారు అది కాదు రబతుడా అమ్మ నువ్వు నాడ కమ్మ గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్లవవాల్సి నిల్లారది అత్తమ్మ అత్తమ్మా జేసన్ అంటే చేసి ఇప్పుడు ఆ కన్నీలే అంటే అంటే నినత్తి నిజం కదా లవ్ చేసావా చప్పు లవ్ చేసావా అయితే పెళ్లి భయపడ్డావు కదా ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా నీకు షాక్ ఓకేనా హండ్రెడ్ పర్సెంట్ కూల్ రా నువ్వు ఏ ఇంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువున్నాడు యూస్కి తీసుకెళ్దాం థ్యాంక్స్ రా నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు అని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ యు ఆల్వేస్ టేక్ రైట్ డిసిషన్స్ రండ్ర ఫ్రెష్ అయ్యి ఉండు తిందురు గాని హే కమ్ హాయ్ అను వాగా మా తిఫల వడకు నేను డబ్లింగ్ చెప్తా గారా ఐనారే ఫో మా ఫో ఫో ఏ దాని నాకే ఎందుకు లేరా గంతే గారా ఏంటి దరిని నిజంగానా యా దట్స్ ట్రూ దే రియలీ రియల్లీ ఇంప్రెస్డ్ ఐ యామ్ సో హ్యాపీ రవి ఎంత పెద్ద హ్యాపీ న్యూస్ తెలుసా దీన్ని మనం మామూలుగా సెలబ్రేట్ చేసుకోకూడదు